శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. చాలామంది ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం గురుగారు, ఏం చేస్తే మేము బాగైతామని అడుగుతున్నారు. ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను. అప్పుల బాధ నుండి విముక్తి కావడం, కొంచెం వెసులుబాటుగా ఉండడం, మనకు ఆర్థికంగా ఏదైనా పని దొరకడం, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మేము చెప్పేది, జ్యోతిషునిగా నేను చెప్పేది ఏమిటంటే, జాతకంలో రెండవ స్థానము, తొమ్మిదవ స్థానము, పదకొండవ స్థానం. మనం పుట్టగానే jatakam ఉంటుంది. ఆ jatakam లేని వారికి వారి పేరు పైన, jatakam ఉన్నవారికి ముఖ్యంగా రెండవ స్థానం ధనస్థానం అంటారు. ఆ ధనాధిపతి గనుక మంచి స్థానంలో ఉంటే అతని దశ వచ్చినా లేదా అంతర్దశ వచ్చినా బాగా బ్రహ్మాండంగా ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. గోచార రీత్యా జరిగే సంఘటనలు చాలా ఉంటాయి. కానీ జాతకంలో కనుక మనకు అది కరెక్ట్గా ఉండేది ఉంటే, ఆ స్థానం కనుక కరెక్ట్గా ఉండేది ఉంటే మన జీవిత కాలంలో బాగా ఉంటూ ఉంటాం. మధ్య మధ్యలో వచ్చిపోయేది గోచార రీత్యా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే తొమ్మిదవ స్థానము భాగ్యస్థానం అంటారు దాన్ని. ఎవరి జాతకం నుండైనా లగ్నం నుంచి తొమ్మిదవ ఇంట్లో మంచి కనుక ఉండేది ఉంటే, భాగ్యాధిపతి కనుక మంచి ఏది ఉంటే బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. ఇక పదకొండవ స్థానం లాభస్థానం. మూడు స్థానాలు ఆర్థిక విషయాలను మనకు మంచిగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని తెలియజేస్తాయి. సరే, ఇవన్నీ సరిగ్గా ఉన్నవారు గొప్పగా ఉంటారు, ఇవి లేని వారు కొద్దిగా వెనుకబడి ఉంటారు, ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మరి ఈ వెనుకబడి ఉన్న వారికి ఏం చేస్తే వారికి కలిసి వస్తుంది, మరి వారు ఎలా అలానే జీవితాంతం ఉండాలా అనే అంశం గురించి మనం తెలుసుకుంటే, కొంతవరకు మీ జాతక చక్రంలో ఉండే విషయాలు ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటాయి. దాన్ని మెరుగుపరుచుకోవడానికి, మనం ఆర్థికంగా పైకి రావడానికి, మనం చేసిన అప్పులన్నీ పోవడానికి మనం ఏం చేయాలి? మనము ఒక క్రమ పద్ధతిగా ఉండంది ఏది జరగదు. రెండవది, ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహాయం చేయడు. భగవంతుడిని నమ్మిన వాడు ఏనాడు ఖరాబు కాడు, ఏనాడు అతను చెడిపోడు. అందుకే మన పూర్వీకులు ప్రతి ఒక్క విషయానికి మనకు కొన్ని విషయాలు చెప్పారు. నేను ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని గుర్తుపెట్టుకొని చదవండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని కనుక రోజు చదువుతూ ఉంటే ఆర్థికంగా మీరు ఎంతో అభివృద్ధిలోకి వస్తారు. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.